Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రసాదం రెసిపీ అండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, నార్మల్గా తొమ్మిది నైవేద్యాలు లేక పదకొండు నైవేద్యాలు పెట్టుకుంటాం కదా, అవి మనకి సింపుల్గా అయిపోవాలి, అలాగే చేయడానికి కూడా ఈజీగా ఉండాలి కదా. సో మనం ఇలా బెల్లం అప్పాలు చాలా సింపుల్గా అయిపోతాయండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ప్రసాదానికనే కాకుండా నార్మల్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేసేయాలో చూసిద్దాము. ఫస్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ కప్స్ బెల్లం యాడ్ చేసుకోవాలి. మెజర్మెంట్స్ అన్నీ కూడా మనం సేమ్ కప్తో మెజర్ చేసుకోవాలండి. ఇంట్లో ఉండే ఏ కప్తో అయినా సేమ్ కప్తో మెజర్ చేసుకోవాలన్నమాట. ఇలా టూ కప్స్ బెల్లం యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లం అప్పాలు అనేవి చాలా సింపుల్గా అయిపోతాయి. అలాగే నైవేద్యాలు త్వరగా అయిపోవాలనుకునే వాళ్ళకి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతే సరిపోతుందండి, పాకం ఏం అవసరం లేదు. చూస్తున్నారు కదా, బెల్లం అంతా కూడా ఈ విధంగా మెల్ట్ అయితే సరిపోతుంది. దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. డస్ట్ ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఫిల్టర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లోకి మళ్ళీ బెల్లం సిరప్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే మనం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, మనం ఏదైనా స్వీట్ ఐటమ్స్కి సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే ఒక వన్ వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ఇలా తురిమేసి యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి యాడ్ చేయడం వల్ల అప్పాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. నెక్స్ట్ దీనిలోనే ఇంకో టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నువ్వులు వచ్చేసి ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే సేమ్ కప్తో వన్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ కప్ బియ్య పిండి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకో కప్ గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. మూడు కూడా సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. మనం టోటల్గా బెల్లం ఇంకా వాటర్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, ఇలా మొత్తం కలపాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉన్నట్లయితే ఇంకో టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. ఇది మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. పిండి మనకి ఇలా లైట్గా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో. నెక్స్ట్ దీనిలో కొంచెం కొంచెంగా గీ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా సాఫ్ట్ డఫ్లో కలుపుకోవాలి.
మరీ వేడిగా ఉన్నప్పుడు కలపలేమండి, కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా కొద్ది కొద్దిగా గీ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్ డౌలా కలుపుకోవాలి. చేతులకు అంటుకుంటుంటే కొద్దిగా గీ అప్లై చేసుకొని కలుపుకుంటే పిండి అనేది మనం పర్ఫెక్ట్గా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఏమీ లేకుండా నీట్గా వీడియోలో చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ హార్డ్గా ఉండకూడదండి, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని మనకి ఇలా అప్పాలు చేయడానికి కరెక్ట్ షేప్ వస్తుందా లేదా అనేసి. మీకు పిండి కొంచెం లూజ్ అయితే కనుక ఇంకొంచెం two tablespoons rice flour add చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని అప్పాలని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మనం మరీ మందంగా ఉండకూడదండి, అలానే మరీ పలుచగా కూడా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలన్నమాట. ఇలా టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ఇలా పైన ఇంకో గరిటెతో ప్రెస్ చేసుకుంటే ఆయిల్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. అలాగే మనం ఒకటి యాడ్ చేసిన తర్వాత అది కొంచెం పైకి తేలిన తర్వాత ఇంకో ఇంకో అప్పం అనేది యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి యాడ్ చేస్తే కనుక అంటుకుపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఒక అప్పం యాడ్ చేసిన తర్వాత అది కొంచెం ఆయిల్లో పైకి తేలిన తర్వాత ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు. మీరు తీసుకున్న కడాయి సైజు ఇంకా ఆయిల్ని బట్టి ఎన్ని అప్పాలు యాడ్ చేసుకోవాలో చూసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నా సరిగా ఫ్రై అవ్వవు అనమాట, పొంగవు. కాబట్టి చూసుకుంటే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి వరలక్ష్మి వ్రతం రోజు హడావుడిగా ఉంటుంది కదా, సో ఇలాంటి సింపుల్ ఐటమ్స్ అయితే ఫాస్ట్గా అయిపోతాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మిగతా స్నాక్ రెసిపీస్ కూడా ఉన్నాయి, మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. Thanks for watching.